బహుజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఈరోజు వరంగల్ జిల్లాలో పర్యటించారు. ఇటీవల పులుకుర్తి గ్రామంలో చనిపోయిన mrps జాతీయ సీనియర్ నాయకుడు పాములపర్తి సుబ్బన్న కుటుంబాన్ని పరామర్శించారు. ఇటీవల ఆయన మృతి చెందారు. ఈ సందర్భంగా కృష్ణమాదిగ వారి కుటుంబాన్ని పరామర్శించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా నలికింటి శరత్ చమర్, దళిత బహుజన నాయకుడు నలికింటి శరత్ చమర్ గారి తండ్రి ఇటీవల కాలం చేశారు. ఆయన కు ఆయన కుటుంబాన్ని కూడా ఈరోజు పరిశీలి పరామర్శించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా వరంగల్లో లో ఈరోజు కృష్ణమాదిగ గారు చర్చిలో ప్రార్థనలు నిర్వహించారు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమాపూర్ణుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ప్రత్యేక సమయంలో మీ సన్నిధానంలో చేరి ప్రార్థిస్తున్నాం.
ఫాదర్ గారి చేత ఆశీర్వచనం తీసుకొని తీసుకున్నారు. అదేవిధంగా ఈ సందర్భంగా పాస్టర్ గారు కృష్ణమాదిగ గారికి ప్రార్థన చేసి త్వరలో వర్గీకరణ సాధించాలని, వర్గీకరణ అయ్యేదాకా అదేవిధంగా మరిన్ని పోరాటాల ద్వారా పేద ప్రజలకు ఉద్యమాల ద్వారా మంచి చేసేందుకు కృష్ణమాదిగ గారికి కలకాలం నిండు నూరేళ్లు
ఇదిగోనైనా మా ప్రియుడు, మా జాతికి ఈ తరానికి మీరు అనుగ్రహించిన నాయకుడు ప్రియుడు శ్రీ మందకృష్ణ మాదిగ గారిని ప్రార్థిస్తున్నాం. ఇదిగోనైనా ఈ ప్రత్యేక సమయంలో ఇజ్రాయేలీలను
బతకాలని కృష్ణమాదిగ గారికి ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
ఐగుప్తు బానిసత్వం.